Welcome to Prime9 mid day debate. నేను రాజు. సో ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి అనేటటువంటి పదవికి pawankalyan అనేటటువంటి వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి పేరు తీసుకొచ్చారు. అంతేకాకుండా పేరు అనడం కంటే ఒక వన్నె తీసుకొచ్చినటువంటి పరిస్థితి. వాస్తవంగా గతంలో చూసాం మనం, డిప్యూటీ సీఎం అనేటటువంటి పదవి చేతికి ఉన్నటువంటి 5 ఏళ్ళు కాకుండా 6వ వేలుగా పరిగణించేవాళ్ళు. అంటే చేతికున్నటువంటి 6వ వేలు డిప్యూటీ సీఎం అంటే ఏ అధికారాలు ఉండవు, అంటే కేవలం ఒక వేలుగా మాత్రమే ఒక రకంగా చెప్పాలి అంటే ఉంది అంటే ఉంది అన్నట్టు మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి సాంప్రదాయానికి చెక్ పెట్టి pawankalyan గారు డిప్యూటీ సీఎం పదవి అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పేసి ఆయన నిరూపించారు. ఈ నేపథ్యంలోనే పక్క రాష్ట్రాల్లో కూడా డిప్యూటీ సీఎం పదవికి క్రేజ్ ఏర్పడుతుంది. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, తమిళనాడులో డిప్యూటీ సీఎంగా అక్కడ ఉదయనిధి స్టాలిన్ని నియమించిన తర్వాత ఎస్పెషల్లీ తెలుగుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో pawankalyan చూసిన తర్వాతే ప్రస్తుతానికి ఆ డిప్యూటీ సీఎం పదవికి క్రేజ్ పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే వాస్తవంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ deputy cm pawankalyan graph రాష్ట్రంలో రోజు రోజుకి పైపెక్కి వెళ్తూ ఉంది. ఇది ఎవరు ఊరన్నా కాదన్నా అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. చంద్రబాబు నాయుడు గారు పాలనాపరంగా సీఎంగా ఆయన ముందుకు వెళ్తూ ఉన్నప్పటికీ కూడా pawankalyanకి వస్తూ ఉన్నటువంటి గ్రాఫు నిజంగా రోజు రోజుకి పైకి పోతుంది. ఎందుకంటే ఆయన అవలంబిస్తున్నటువంటి వినూత్నమైనటువంటి రాజకీయ నిర్ణయాలు కావచ్చు, పాలనాపరమైనటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరిలో కూడా ఆలోచన రేకెత్తించే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అసలు డిప్యూటీ సీఎం పదవి గతంలో మనం చూసాం, అదొక అలంకారప్రాయమైనటువంటి పదవి, కేవలము వాళ్ళు ఉన్నారంటే ఉన్నారనే విధంగా ఉండేది. కానీ ఈరోజు డిప్యూటీ సీఎం అంటేనే ఒక పవర్ఫుల్ ఓల్డ్ లాగా ఈరోజు అందరికి కూడా వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సీజ్ the ship అని చెప్పేసి రైస్ మాఫియా కోసం ఒక డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan రంగంలోకి దిగితే ఎలా ఉంటుంది అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు యావత్ దేశం మొత్తం కూడా చూసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా తిరుపతి లడ్డూకి సంబంధించినటువంటి ఘటనలో ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం బహుశా రాజకీయాల్లో ఎవరు కూడా వాస్తవాలను అంగీకరించరు, జరిగినటువంటి తప్పులకు బాధ్యత వహించరు. ఆ రోజులు గతంలోనే పోయాయి. గతంలో మనం చూస్తుంటాం, ఏదైనా ఒక ఘటన జరిగితే ఆ శాఖ మంత్రులు రాజీనామాలు చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ రాజకీయాలు ఇప్పుడు చూడలేం. కానీ pawankalyan గారు ఆ రాజకీయాలను మళ్ళీ మనకు చూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటివి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి pawankalyan గారికి సంబంధించి. మరి ఈ నేపథ్యంలోనే అటు రాజకీయంగా కావచ్చు, అలాగే పాలనాపరంగా pawankalyan గారి గ్రాఫ్ రోజు రోజు కూడా పై పైకి పోతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీని మీద ఇవాళ మనం mid day debate. సో ఈ డిబేట్లో మనతోటి లైవ్లో పార్టిసిపేట్ చేసేందుకు Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి కీర్తన గారు, అలాగే పొలిటికల్ అనలిస్ట్ మస్తాన్ రావు గారు ఇద్దరు కూడా మనతోటి జూమ్ కాల్లో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం మస్తాన్ రావు గారితో మాట్లాడదాం. గుడ్ ఆఫ్టర్నూన్ మస్తాన్ రావు గారు. ఏంటి వాస్తవంగా డిప్యూటీ సీఎం అంటే ఒక ఆరో వేలు అంటే చేతికి ఒక ఆరో వేలు ఉంటే అది ఎందుకు పనికిరాదు అని చెప్పి చెప్తూ ఉంటారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
మరి అలాంటి పదవికి, అలాంటి సాంప్రదాయానికి ఈరోజు pawankalyan గారు చెక్ పెట్టినటువంటి పరిస్థితి రాష్ట్రంలో మనం చూస్తున్నాం. పాలనాపరమైనటువంటి అంశాలు కావచ్చు, అంతేకాకుండా రాజకీయపరమైనటువంటి అంశాలను ఏ విధంగా ఆయన ముందుకు తీసుకెళ్తున్నారో మనం చూస్తున్నాం. ఏమంటారు మస్తాన్ రావు గారు?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి మీకు, అదే కీర్తన గారికి. ఇప్పుడు మనం ఎంచుకున్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో, అంటే pawankalyan గారి గ్రాఫ్ ఎందుకు ఇదంతా మనం ఇప్పుడు ఈరోజు చర్చిస్తున్నామంటే, రాష్ట్ర సమకాలీన రాజకీయాల్లో ఒక విలక్షణమైన పాత్ర ఎంచుకొని మరి ముందుకు వెళ్తున్నారు pawankalyan గారు. మామూలు సమకాలీన రాజకీయాలు అంటే ఇప్పటివరకు మనం రాజకీయాలు చూసింది ఏంటంటే కొన్ని కోట్లు పెట్టి ఎమ్మెల్యే కావటం, లేదా ఆ కుల సమీకరణలో భాగంగా మంత్రులు కావటం, ఆ తర్వాత 5 ఏళ్ళు కొంత ఏదైతే ఖర్చు పెట్టారో వాటిని వెనక్కి తీసుకునే కార్యక్రమంలో రకరకాల కార్యక్రమాలు నెరపటం, ఇది రాజకీయంగా ఇప్పుడున్న పరిస్థితి. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా అదే పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మనం అటు తెలంగాణలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినా కూడా అదే పరిస్థితి కనిపిస్తాం. దానికి భిన్నంగా pawankalyan గారు ఒక నూతన రాజకీయ పందాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నారు. మొదట్లో ఆయన 2014లో ఆయన Janasena పార్టీ పెట్టి అప్పుడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తానని ఆయన పలు బహిరంగ సభల్లో మాట్లాడుతూ వాళ్ళిద్దరికీ ఓటు వేయటం ద్వారా రాష్ట్రం విభజన పరిస్థితుల్లో అభివృద్ధి పదంలోకి వెళ్తుందని చెప్పేసి ఆయన ఆ రోజు సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్టుకు అనుగుణంగా ఆ రోజు ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా 2019లో ఆయన ఏదైతే కొన్ని తెలుగుదేశం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన బీజేపీలో కానీ, అదేవిధంగా ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ వెనకడుగు వేయటం, ఆంధ్ర ప్రజలను కొంత ఆ విషయంలో సరైన రీతిలో అది హామీ నెరవేర్చలేదని ఆయన భావించడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో పలు అవినీతికి సంబంధించిన అంశాలని ఆయన లేవనెత్తిన పరిస్థితి, 2019లో ఆయన ఒంటరిగా పోటీ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆయన కేవలం ఆయన స్వయంగా ఓడిపోవటం, అదేవిధంగా ఒక్క స్థానం గెలుచుకుంటూ ఆ ఎమ్మెల్యే కూడా పార్టీని వదిలి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోవటం అందరూ చూసిన పరిస్థితి. అప్పుడున్న పరిస్థితి ఏంటంటే, ఇట్లాగా నీతి నిజాయితీలతో రాజకీయాలు చేస్తే ఇట్లా pawankalyan లాగా మిగిలిపోవాల్సి ఉంటుంది తప్పితే ఇక భవిష్యత్తులో వాళ్ళు రాజకీయంగా పైకి ఎదిగే పరిస్థితి ఉండదు అనేది అప్పట్లో అందరూ కూడా విమర్శలు గుప్పించిన పరిస్థితి. దాన్ని తట్టుకుంటూ జన సైనికులకు ఆయన ఒకటే విన్నపం చేశారు, నాతో పాటు మన రాజకీయ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మార్చాలంటే నాతో పాటు నడిచే వాళ్ళందరూ ఈ విధమైన నేను ఏదైతే విధానాలను అనుసరిస్తానో నీతి నిజాయితీతో కొత్త రకమైన నవశకం రాజకీయ పందాన్ని మీరు కూడా అనుసరిస్తేనే నాతో ఉండండి, లేకపోతే మీ ఇష్టం మీరు చూసుకోండి అనేది కూడా ఆయన బహిరంగంగా చాలా సాహసంగా చెప్పారు. మామూలుగా ఎవరు బుజ్జగించో లేకపోతే ఎట్లాగో చేర్చుకొని పార్టీని నడుపుతూ ఉంటారు. సో ఆ పరిస్థితుల్లో ఆయన పార్టీని నడుపుతా వచ్చారు. జన సైనికులు కూడా ఆయనకి ఎవరైతే కొద్ది మంది ఉన్నారో వాళ్లే ఈరోజు జన సైనికులుగా అదే విధమైన రాజకీయాలను అనుసరిస్తూ వస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఆయన
అంటే మస్తాన్ రావు గారు ఇక్కడ ఒకటి చెప్పండి, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక అనవసరమైనటువంటి వివాదం చెలరేగింది. దానికి ఆల్మోస్ట్ రెండు పార్టీలకు సంబంధించిన అధినేతలు, ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేత దానికి ఫుల్ స్టాప్ పెట్టినటువంటి పరిస్థితి. సో ఏ మాటగా మాట చెప్పుకోవాలి మనం. గతంలో మనం చూసాం, తిరుపతికి అమిత్ షా గారు వచ్చినప్పుడు TDP కి సంబంధించిన నాయకులతోటి రాళ్ళు వేయించారని చెప్పేసి అది మనసులో పెట్టుకొని అమిత్ షా గారు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉండేది. మరి అలాంటి అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు ఇంటికి భోజనానికి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదంతా కూడా pawankalyan గారి వల్లే సాధ్యమైంది అనేటటువంటి ప్రచారం కూడా బయట జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మస్తాన్ రావు గారు?
ఖచ్చితంగా దానిలో వాస్తవం ఉంది. ఎందుకంటే 2019 2024 మధ్య ఆ బీజేపీకి తెలుగుదేశానికి అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డితో పొత్తు లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకమైన ఆశీస్సులు బీజేపీ నుంచి ఉండేవి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ఈ ప్రత్యేక హోదా ఇట్లా ఇతర నిధులు అన్ని కూడా పక్కన పెట్టేసేసి వాళ్ళకున్న వ్యక్తిగతమైన అంశాల ప్రాతిపదికగా బీజేపీకి అన్కండిషనల్ గా చాలా బిల్లులకు సపోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. సో ఆ నేపథ్యంలో చూస్తే మీరు ఒకటే చెప్పారు, అమిత్ షా గారికి ఫ్యామిలీ దర్శనం చేసుకెళ్తుంటే రాళ్లు వేసిన పరిస్థితే కాదు, నరేంద్ర మోడీ గారికి సంబంధించి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్నప్పుడు బాలకృష్ణ గారు ప్రత్యేకంగా అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడారనేది కూడా తర్వాత ఆయన క్షమాపణ చెప్పారు. సో చంద్రబాబు గారు దీక్షలు చేయటం బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఓ పక్కన ఇండియా కూటమికి అంటే Congress పార్టీకి దగ్గరైన పరిస్థితి కూడా అక్కడ మనం ఢిల్లీలో గమనించిన పరిస్థితి కూడా ఉంది.
అవును
సో అవన్నీ బేరేజ్ వేసుకున్నప్పుడు బీజేపీ కొంత తెలుగుదేశం పార్టీని దూరంగా పెట్టింది.
అవును అవును
అయితే వాళ్ళకి pawankalyan 2014లో నిస్వార్థంగా అందించిన సేవలు కావచ్చు, pawankalyan నాయకత్వం పట్ల లేకపోతే ఆయన నిబద్ధత పట్ల, ఆయన నీతి నిజాయితీల పట్ల ఉన్న ఆపేక్ష కావచ్చు. సో ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసినప్పుడు ఆ ఒక ఆత్మరక్షణ ధోరణిలో నిరాశ నిస్పృహలతో తెలుగుదేశం పార్టీ ఉంది ఆ రోజు. దానిలో ఎటువంటి సంకోచం లేదు. అది ఆ విషయం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్తారు.
అవును. అంటే ఇక్కడ అదే అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ద్వారా లబ్ధి పొందినటువంటి కాంట్రాక్టర్లు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా లబ్ధి పొందినటువంటి పొలిటికల్ లీడర్సు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా లబ్ధి పొందినటువంటి కొంతమంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్య నేతలు ఎవరు కూడా కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూడడానికి భయపడినటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం లబ్ధి అంటే ఏందో కూడా తెలియనటువంటి సందర్భంలో ఆ అంశంలో pawankalyan గారు వెళ్ళి కలవడం అనేది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించినటువంటి విషయమే.
ఎందుకంటే
ఆ విషయాన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు మస్తాన్ రావు గారు మనం?
అదేనండి, అంటే pawankalyan గారు వెళ్ళటం కూడా సులభంగా ఏం జరగలేదు. ఆయన హైదరాబాద్ నుంచి ఫ్లైట్ లో వస్తానంటే ఫ్లైట్ ఆపేశారు, ఫ్లైట్ ఆపేసిన పరిస్థితి ఉంది.
అవును
అదేవిధంగా రోడ్డు మార్గం ద్వారా వస్తానంటే జగ్గయ్యపేట దగ్గర ఆపేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారిని కలవటం ద్వారా ఒక ప్రత్యేకమైన రాజకీయ పార్టీల ఏకీకృతం జరిగిద్దని భయపడింది అప్పుడున్న ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం. సో దాన్ని సవాల్గా స్వీకరించి మరీ అక్కడికి వెళ్ళారు ఆయన, pawankalyan గారు.
అవును అవును అవును
దానిలో ఎటువంటి ఓ పక్కన బాలకృష్ణ గారు, ఓ పక్కన లోకేష్ గారు ఉన్న పరిస్థితుల్లో ఏకపక్షంగా బీజేపీని నేనే ఒప్పిస్తాను, దానిలో ఎటువంటి సందేహం లేదు, వైఎస్ఆర్సీపీకి సంబంధించి వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఒక అకుంఠిత దీక్షతో వెళ్ళిన పరిస్థితి కూడా అందరూ గమనించారు.
అవును అవును అవును
దానిలో ఎటువంటి లేదు. అదే కాదు, అక్కడ ఆయన చంద్రబాబు గారిని పరామర్శించిన తర్వాత చంద్రబాబు గారి ఫ్యామిలీకి సంబంధించి భువనేశ్వరి గారిని కానీ బ్రాహ్మణి గారిని కానీ కలిసి వాళ్ళు ధైర్యం చెప్పిన పరిస్థితి కూడా ఇప్పటికి కూడా అక్కడక్కడ భువనేశ్వరి గారు ప్రస్తావిస్తూ ఉంటారు. నేనైతే చాలాసార్లు గమనించాను ఆ పరిస్థితి.
అవును
సో లోకేష్ గారు కూడా అదే విధమైన దీంతో ఉంటారనేది నేను చెప్తా ఉన్నాను.
అవును
అయితే కింది స్థాయి నాయకులకి ఇదంతా లేకపోవచ్చు.
అవును
నేను ఇంకోటి చెప్తానండి, pawankalyan గారి సంబంధించి ఒక 5-6 ఇన్సిడెంట్లు మీరు కోట్ చేశారు, నేను ఇంకా చెప్తాను. యాక్చువల్గా ఒక ఎర్రచందనం, ఆయన పరిపాలన ఏమీ తెలియదని చెప్పారు. 4 సినిమాలు చేసుకుంటారు, ఎప్పుడెప్పుడో ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి, లేకపోతే మంత్రి పదవి ఇస్తే అప్పుడప్పుడు వచ్చేసి చుట్టపు చూపుగా వెళ్ళొస్తాడు.
అవును. అంటే ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాం, ఒక్కసారి కీర్తన గారి ఒపీనియన్ కూడా తీసుకుందాం. కీర్తన గారి ఒపీనియన్ తీసుకున్న తర్వాత మీ దగ్గర.